వెండి తెరపై తెలుగు సినీ ప్రియులను ఎంతగానో అలరించారు కోట శ్రీనివాసరావు గారు. ఈ ఆదివారం ఉదయం కన్నుమూసిన విషయం మనందరికీ తెలిసిందే. ప్రాణం ఖరీదు అనే మూవీ ద్వారా సినీ అరంగేట్రం చేసిన ఈయన వందకు పైగా చిత్రాలు నటించి మెప్పించారు. ఈయనలాగా ఒక పక్క హాస్యం పండించడం, మరో పక్క విలనిజం చూపించడం బహుశా ఎవరికి సాధ్యం కాదేమో అనేలా నటనలో ఒదిగిపోతారు కోట గారు. అయితే ఈయన నటించిన చాలా మూవీస్లో అహనా పెళ్ళంట చిత్రానికి ఒక ప్రత్యేకమైన క్రేజ్ అయితే ఉందని చెప్పాలి. ఈ సినిమాలో ప్రతి సీను ప్రేక్షకుల మధ్యలో చెరగని ముద్ర అయితే వేసుకుంది. దీనిలో పిసినారి లక్ష్మీపతి పాత్రకి ఈయన ప్రాణం పోశారని చెప్పాలి. బ్రహ్మానందంతో కలిసి పండించిన హాస్యాన్ని చూస్తే ఇప్పటికీ పడి పడి నవ్వాల్సిందే. అంతలా పేరు తెచ్చుకున్న ఆ పాత్ర మొదట అనుకున్నది మాత్రం కోట శ్రీనివాసరావు గారిని కాదట. ఆ పాత్ర కోసం మొదట రావు గోపాలరావు గారి కోసమే రాసుకున్నారు. కానీ జంధ్యాల గారు అహనా పెళ్ళంట మూవీకి డైరెక్టర్ కావడంతో కోట శ్రీనివాసరావు గారి యాక్టింగ్ నచ్చి ఆ పాత్రకు ఆయనే సూట్ అవుతారు కాబట్టి అతన్నే కావాలి అని రికమెండ్ చేశారంట. వాస్తవానికి నిర్మాత రామానాయుడు గారికి కోట శ్రీనివాసరావు గారు ఆ పాత్రలో నటించడం ఇష్టం లేదని తెలుస్తుంది.